ఏమైంది? ఈ తీవ్రత కాడ కనపడరు. నేను పరిచయం చేయరు అనుకుంటున్నాను.
అరే మోరీళ్ళు చక్కగా తీయరు. అగా పార్క్ ఉందా? ఆ పార్కుకి ఇవతల ఇవతల చెట్లు ఉన్నాయనా? ఆ చెట్లు కూడా క్లీన్ అవుతలేవు. ఇట్లా ఎత్తుకుండా ఇంటి ముందు ఇల్లు కుటుక్కుని అలా పడితే ఏంది అది? పది సంవత్సరాలు ఎవ్వరు పట్టించుకుంటూ లేవు.
అన్నకు అక్కడ వెనక సైడ్
గోడ అనకమ్మ ఇల్లు అని చెప్పి
ఇక్కడ నిజంగా ఇది కూడా పడుతుంది.
అట్లా గాడుకోమ్మ నువ్వు ఆడుకో.
ఇది
కమిషనర్ ఎవరో కూడా తెలియదు ఇంతవరకు గల్లీలో.
ఆ.
కమిషనర్.
తిరగాలి ఇట్లా వర్షాలు ఉన్నప్పుడు గల్లీలో తిరగాలి, ఎవరికి ఏమవుతుందో అవన్నీ చూసుకోవాలి. వాడికి ఆయనకు అవగాహన ఉండాలి. ఏముండాలి? నేను ఒక అధికారిని తిరగాలన్న అవగాహన ఉండాలి ఆయనకు. ఏదో ఆడ ఆఫీస్లో కూర్చొని ఇద్దరు ముగ్గురు ఫోన్లు ఎత్తా అంటే కూర్చున్నట్టు అయిపోతుంది. ఏమైనా
హలో
అడిగేటోడు లేక ఇవన్నీ
మహేష్ వార్డులో ఒకటి ఉంది ఆల్రెడీ, ఒకటి కూలిపోతే మనమే దగ్గరుండి జేసీ పెట్టి మనం తీపిచ్చిన, ఒక ఇల్లు కూలగొట్టించిన ఆడ.
మంచిగా పట్టుకో, ఏం టైట్ కాదు.
ఇదంతా పండిన తీసిండు పొద్దుగాల, ఇదంతా పండిన తీసిండు.
ఏ సార్కు ఎమ్మెల్యే సార్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. అది నాగరాజ్ నాగరాజ్ ఇచ్చింది సార్.
చేసుకుని అక్కడ కానీ ఇక్కడ ఇయ్యలేదు.
అక్కడ నుంచి కానీ మూడు నెలలు
అంతటా ఇదే ప్రాబ్లం సార్ అసలు.
చిన్నపిల్లలు స్టార్ట్ అయింది సార్, చిన్నపిల్లలు.
పరి పరేగా.
ఒక ముప్పై ఏళ్ళు అయిపోయినాయి, ముప్పై నలభై ఏళ్ళు అవుతుంటాయి. ఏమరా ముప్పై నలభై ఏళ్ళు అవుతుంటాయి.
ఇటువైపు ఏదైతే కంఫర్ట్ ఉంది, ఇటువైపు నుండి దాన్ని నాయకులు, అధికారులు మాకు ఏమనేది కొంచెం.
అయిపోయింది.
ఇట్లా రామ్ రిసార్ట్.
నమస్తే సార్. మేము అనాథలం, మాకంటూ ఏం లేదు. మాకంటూ ఒక దారి చూపించాలని వేడుకుంటున్నాం. మేము మేము రాత్రి అనవసరంగా మేము గోడ కూలి చనిపోతుంటే దేవుని దయ వల్ల బతికి బయట పడ్డాం. పిల్లలను పెట్టుకొని ఉంటే సార్, మాకంటూ ఒక దారి, మాకంటూ దేవుళ్ళ లాగా మీరు ఆదుకుంటారని నేను ఒకటి అనుకుంటున్నాను సార్.
ఎంతమంది ఉన్నారమ్మా ఇంట్లో?
ముగ్గురు ఉంటారు.
మేము ముగ్గురం ఉంటాం సార్. మాకంటూ ఒక దారి చూపియండి సార్. నేను చాలా బీదదాన్ని, నేను కూలి పని చేసుకొని నా పిల్లలను నడుపుకుంటున్నా. మా ఆయన పట్టించుకోడు. దయచేసి కరుణించండి, మా బాధని తెలుసుకోండి. ఇలా నేను నా పిల్లలని అనవసరంగా చనిపోతుంటే సార్, మమ్మల్ని ఆదుకోండి సార్, ప్లీజ్ సార్. మాకు ఏ ఆదరువు లేదు సార్. మేము రోడ్డు మీద ఉన్నాం. మేము ఇప్పుడు తిండి తిప్పలేక రాత్రి పది గంటల నుంచి వెళ్ళి పానాలు బిగ్గర పట్టుకొని బతుకుతున్నాం సార్ మేము. దయచేసి కనికరించండి. నేను పేదరాన్ని, చాలా పేదరాన్ని. నా పిల్లలని మాత్రం ఇంట్లో పని చేసుకొని బతికించుకుంటున్నాను సార్ నేను. దయచేసి మాకు దారి చూపియండి సార్. నా ఇద్దరు పిల్లలు నన్ను బతికియండి సార్. నాకంటూ ఏ ఆదరవు లేదు, ఏ ధైర్యం లేదు సార్. నాకు చిన్నప్పటి నుంచి నా ఇద్దరు పిల్లలను చూసుకుంటూనే వస్తున్నా నా పిల్లలు.
సరే సరే ఇంకా.